అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part three naught six. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు నైన్ థర్టీన్. ఏది కులము నీకు నేది స్థలంబురా పాడుకొనుము మదిని బక్వమెరిగి యాదరించుదాని నవలీల ముట్టరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: నీ కులమేది, నీ స్థలమేది అని విసిగించకుండా తత్వజ్ఞానం తెలుసుకొని దైవమును స్తోత్రము చేయుము. ఆదరించి ఆచరించి మోక్ష మార్గమును ముట్టవలెను. వేమన పద్యాలు నైన్ ఫోర్టీన్. ఏది కులము నీకు నేది మతంబురా పాదుకొల్పు మదిని బక్వమెరిగి యాదరించు దాని యంతము తెలియుము విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఆదరణ ఒక్కటియే ముఖ్యము. మనసులో దైవము నిలిపి కీర్తన చేయుము. గమ్యం నీకు వెంటనే కనపడును. వేమన పద్యాలు నైన్ ఫిఫ్టీన్. ఏది కోరిన నీ కోర్కె ఎరుకయగును, ఏది కోరిక నిండెనో ఇరవునగును. సాధు విద్యకు ధరలోన సమము లేదు, కోవిదులకి తెలిసిన గురుతవేమా. తాత్పర్యము: ఏమి చేస్తే నీ కోరిక తీరునో, ఏ ఏ కోరికలతో నీవు కూడియుందువో తెలుసుకొని సాధు విద్య అలవాటు చేసుకొని పండితుడవై కీర్తిని పొందుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.